అటువంటి పార్టీ ఆఫీసు ఎక్కడ ఏ పార్టీకి లేదు, కాంగ్రెస్ లేదు, ఎవరికి లేదు. గాంధీ భవన్ చూడు, టీ బీఆర్ఎస్ ఆఫీసు చూడు, ఎంత బాగా కనబడుతుంది. అటువంటి గొప్ప ఆఫీసు. తర్వాత అన్ని జిల్లాలలో పార్టీ ఆఫీసులు, అన్ని కాన్స్టిట్యున్సీలలో పార్టీ ఆఫీసులు, అన్ని నియోజకవర్గాల్లో. తర్వాత అరవై లక్షల క్యాడరు. ఇప్పటికీ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్కే ఎక్కువ ఉన్నారు గ్రామ ప్రాంతాలలో పోయినప్పుడు. ఇలా బలమైన ప్రతిపక్ష పార్టీ కూడా అది. ఎందుకు కలుపుతారమ్మా ఇంకో పార్టీలో? అది సాధ్యం కాదు.
కానీ ఇంట్లో
కొంతకాలం కొంతకాలం ఏమో అట్లా ప్రచారం చేశారు, అది అది పారకపోయేసరికి ఇప్పుడు ఇట్లా ప్రచారం చేస్తారు.
అంటే ఇది ఒక డైవర్షన్లో భాగమే అనుకోవచ్చా?
డైవర్షన్ ఒకటి, వాళ్ళ కోరికలు, వాళ్ళ సాడిస్ట్ కోరికలు, ఈ పార్టీ విచ్ఛిన్నమైతే బాగుండు, harish rao ktr కొట్టుకుంటే బాగుండు, ఆ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే harish rao పార్టీ పగ్గాలు చేత పట్టుకుంటాడు, ఈటల రాజేందర్ని ఎంబడి పెట్టుకుంటాడు, ఇట్లాంటివన్నీ ఏది ఎన్ని వచ్చినా కూడా వీటికి ప్రజలు ఎవరు విలువ ఇవ్వరమ్మా.
ఇంకో కొత్త పార్టీ పెడతాడు, ఇట్లాంటివి మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళకి అన్ని అందరు రంగులు తెలుసు.